Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. ఈరోజు ముప్పైవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారము. మదనపల్లి పూల మార్కెట్ ధరలు అయితే తెలుసుకున్నాం. ఇంకా బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై ఐదు రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై ఐదు రూపాయలు. చామంతుల్లో సెంట్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. చామంతిలో పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. రబ్బర్ చాందిని నెంబర్ వన్ క్వాలిటీ ముప్పై రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో నూట ఇరవై రూపాయలు. మెరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో నూరు నుండి నూట ఇరవై రూపాయలు. కలర్ రోజా కిలో రెండు వందల రూపాయలు. పెద్ద రోజాలు కిలో నూట యాభై రూపాయలు. లిల్లీ పూలు కిలో ఎనభై రూపాయలు. కాగడాలు కిలో మూడు వందల రూపాయలు. కనకాంబరాలు కిలో ఎనిమిది వందల రూపాయలు. పన్నీరాకు కిలో అరవై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.